నమస్తే అండి, బాగున్నారండి? మేము బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేను చుక్కాకు గోంగూర తీసుకున్నానండి, ఒక అర్ధ కేజీ గోంగూర. తర్వాత చుక్కాకు వచ్చేసి 1 కిలో, వంకాయలు వచ్చేసి తెల్ల వంకాయలు తీసుకున్నానండి. ఇవి వచ్చేసి ఒక హాఫ్ కిలో అండి. హాఫ్ కిలో అంటే ఇంకొంచెం ఎక్కువే ఉంటాయి, ఒక 600 గ్రాములు అనుకోండి. 600 గ్రాములు వచ్చేసి తెల్ల వంకాయలు తీసుకున్నాను. ఇవి మూడు కలిపి నేను పుల్లకూర చేస్తున్నానండి. ఇవి వచ్చేసి పచ్చిమిర్చి ఒక కాలు కేజీ తీసుకున్నానండి. టమాటాలు వచ్చి ఒక 4 తీసుకున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే, మనం ఎలా చేయాలో చూద్దామండి. ఓకే అండి, మనము వంకాయలు వచ్చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టాను నేను. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి, నేతగానే ఉన్నాయండి వంకాయలు. ఓకే అండి, చూడండి, నేను అల్లము తెల్లగడ్డలు నేను ఫ్రెష్గా తీసుకుంటున్నానండి. ఇప్పుడు రెండు కలిపి ఒక అర్ధ కేజీ తీసుకున్నాను, తెల్లగడ్డలు అల్లము. కొంచెం ఆయిల్ వేసి మిక్సీ పట్టుకుందాము, ఎందుకంటే ఈరోజు కొంచెం వంట ఎక్కువ చేస్తున్నానండి, అందుకని మనం కొంచెం ఆయిల్ వేసుకొని పట్టుకోవాలండి. మనకు ఒక నెల ఉన్నా కూడా పాడవదు, చాలు. ఓకే అండి, ఆయిల్ హీట్ ఎక్కింది చూడండి. ఒక 4-5 లవంగాలు వేస్తున్నాను, ఒక రవ్వ చెక్క వేస్తున్నాను అండి. కొంచెం మనకు ఒక రవ్వ ఫ్రై అయితే చాలు. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఆనియన్స్ వేసుకుందాం, సారీ పచ్చిమిర్చి. కొంచెం ఆనియన్స్ వేసుకున్నాము చాలండి, ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ మనం తిరువాత చేస్తాం కాబట్టి ఇవి కొంచెం మగ్గాలి. హాఫ్ స్పూన్ వేస్తున్నాం పసుపు, సాల్ట్ కూడా నేను ఒక స్పూన్ వేస్తున్నానండి ఇప్పుడే. ఇవంతా మిక్స్ చేస్తాము. ఒక స్పూన్ వేసానండి అల్లం పేస్ట్. పుల్లకూర టైపే కానీ పుల్లకూర కాదండి. ఇప్పుడు మనం కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేస్తాము. పెట్టానండి. కొంచెం నేను కరివేపాకు కూడా వేస్తున్నానండి.
ఓకే అండి, లైట్గా మగ్గాయి. ఇప్పుడు మనము ఇందులోనే టమాటో వేస్తాము. కొంచెం నేను ఒక 4 టమాటాలు తీసుకున్నానండి, ఇలా కట్ చేశాను కొంచెం పెద్దగానే. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. గోంగూర వేస్తున్నానండి. ఇది ఒక అర్ధ కేజీ అండి. ఫస్ట్ ఇది కొంచెం మగ్గితే తర్వాత వేస్తామండి, ఎందుకంటే ప్లేస్ సరిపోదు కదా, మగ్గిందంటే తక్కువ పడుతుంది కాబట్టి. ఓకే అండి, చూద్దాము. మగ్గింది. ఇప్పుడు మనము చుక్కాకి వేస్తాం. చుక్కాకి వేసేస్తే వాటికి మనకి దీంతో మనకేం ఇంకా పని ఉండదన్నమాట. దాని పాటికి అది కుక్ అవుతూ ఉంటుంది, మనం వేరే పని చూసుకోవచ్చండి. నేను కట్ చేయకుండా ఇలాగే వేసేస్తున్నానండి, మగ్గిపోతుంది కదా అని చెప్పి ఇలాగే వేసాను. అంతా మగ్గిపోయిందండి బాగా. ఇప్పుడు లైట్గా మిక్స్ చేస్తాము. దీంట్లో మనం వాటర్ అనేది వేయమండి, ఇంతేను. చూడండి, ఒక స్పూన్ పైన వేస్తున్నానండి నేను. నేను లైట్గా ఇంట్లో ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నానండి. లవంగాలు, చెక్క కొంచెం ఇలా చేశానండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను ఒక స్పూన్ పైన వేసానండి. మీరు తక్కువగా చేసుకున్నప్పుడు కొంచెం తక్కువగా చూసి వేసుకోండి, ఎందుకంటే మనకు ఘాటు కదండి లవంగాలు చెక్క, దాన్ని బట్టి చూసి వేసుకోండి. ఓకే అండి, ఇది మెంతుల పొడి అండి. మెంతులు, జీలకర్ర అదంతా అండి. ఈరోజు లాస్ట్ ఈ బాటిల్. ఈ పౌడర్ వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్, అందుకని వేసాను. జీలకర్ర మెంతుల పొడి, దాంట్లో మిక్సడ్ అన్నీ ఉన్నాయండి. రైస్ ఉంటుంది, కరివేపాకు ఉంటుంది, తర్వాత ఇంకా ఏంటేంటో చాలా ఉన్నాయండి. వచ్చేసి మెంతి పిండి వేస్తున్నానండి, కొంచెమేనండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం శనగపప్పు అండి, కొంచెం వచ్చేసి ఉద్దిపప్పు, తర్వాత కొంచెం వచ్చేసి జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర. కొంచెం మనకు ఫ్రై అవ్వాలండి.
ఓకే అండి, కొంచెం లైట్గా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఆవాలు వేస్తామండి. కొంచెం వచ్చేసి ఇంగువ వేద్దామండి. ఇంగువ ఇంపార్టెంట్ అండి, దీంట్లో టేస్ట్ సూపర్ వస్తుంది ఇంగువతో. ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి ఒక 8 తీసుకున్నాను నేను, ఇలాగా తుంచి వేస్తాము. ఓకే, ఆనియన్స్ వేస్తామండి. ఆనియన్స్ ఫ్రై అయితే కొంచెము ఓకే అండి. ఇప్పుడు తెల్లగడ్డ వేస్తాం. కొంచెము ఉచ్చిపచ్చిగా దంచేసి వేస్తున్నాను. కరివేపాకు కూడా నేను ఇలా తుంపి వేస్తున్నానండి. ఇందులోనే మనం కొంచెం కొత్తిమీర కూడా వేద్దాము. ఇలా తిరువాతలు వేసినామంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం వేస్తున్నాను. ఓకే అండి, కొంచెం నేను తిరగవాతలో బటర్ కూడా వేస్తున్నానండి. చూడండి, ఇంత వేస్తున్నాను, ఎక్కువ ఏం వేయలేదు కొంచెం, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఒకవేళ ఇది లేదనుకోండి నెయ్యి అయినా వేసుకోండి. నెయ్యి లేదు పర్వాలేదు, ఆయిల్తోనే అడ్జస్ట్ అయిపోవచ్చు అండి. చూద్దాము, ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనము వేసేస్తామండి తర్వాత. ఓకే, కొంచెం కొత్తిమీర వేస్తున్నానండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఓకే అండి, అయిపోయింది. చూడండి, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.